మహాదేవ శ్రీమాత్రే నమః. నేను మీ యొక్క మురళీధర్ శర్మ. ఈరోజు ఈ వీడియోలో ఏం తెలుసుకుందాము అంటే, మంగళవారం రోజు ఒక నియమం పాటించడం వల్ల అతి త్వరగా మనకు సంబంధించినటువంటి అప్పులు కావచ్చును, రుణాలు కావచ్చును, అతి శీఘ్రాతి శీఘ్రంగా తొలగిపోయేటువంటి విధి విధానాలు మనం ఒకసారి తెలుసుకుందాం. ఖచ్చితంగా కూడా నమ్మకంగా ఎవరైతే కూడా రుణాలతో ఇబ్బంది పడేటువంటి వారు, మరి ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుంది అంటే, ఎవరైనా అంటే అప్పులు అనేటువంటివి ఇందులో రెండు రకాలండి. మనము మన పనుల కోసం చేసేటువంటి అప్పు అంటే మనకు సంబంధించి, మరొకటి అప్పు ఇవ్వడం. విన్నారా? మనం ఒకరికి చేయబదులుగా అప్పు ఇస్తే వారు సరైనటువంటి సమయంలో మనకు ఇవ్వకపోవడం, అది మనకు ఒక రకమైనటువంటి బాధనే. ఇంకా కూడా చూసుకున్నట్టయితే మరి మనం ఒకరి వద్ద నుండి ఫలానా సమయానికి మీకు డబ్బు తీరుస్తాము అని చెప్పి తీసుకొని వచ్చి ఆ యొక్క సమయానికి మరి మనము తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఎంతో కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇంకొందరు చూడండి, కొన్నిసార్లు వీరు తెలుసో తెలియకో కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని ముహూర్తాలు ఉంటాయండి. ఆ ముహూర్తంలో అప్పు తీసుకున్న, క్రెడిట్ కార్డు బిల్లు పే చేసిన, బ్యాంకులో గోల్డ్కు సంబంధించినటువంటి రుణాలు అంటే ఏ రకమైనటువంటి అప్పు కావచ్చును, లేదా అదేవిధంగా వడ్డీ కావచ్చును, ఆ సమయానికి కట్టినా కూడా అవి తిరిగి తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉంటాం మనం. అంటే మీకు తెలుసో తెలియదో ఒక మంగళవారం ఉందనుకుందాం. మంగళవారంలో ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో మీరు కనుక బ్యాంకు వెళ్ళి లోన్ తీసుకున్నా, లేదా ఎవరి వద్దనైనా చేబదులు తీసుకున్నా, తీసుకున్న వారికి అటు ఇచ్చిన వారికి కూడా మంగళవారము ఒక సమయానికి. ఇక గోల్డ్ సంబంధించి ఎమర్జెన్సీగా ఏదో అవసరం పడింది, మరి ఈ యొక్క బంగారం తాకట్టు పెట్టేటువంటి పరిస్థితులలో భాగంగా మీరు వెళ్ళి ఆ యొక్క బంగారాన్ని ఈ యొక్క మంగళవారమే అనుకోకుండా ఆ యొక్క సమయంలో మీరు తాకట్టు పెట్టేటువంటి సందర్భం. ఇవి మంగళవారము ఇప్పుడు మనము వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ఫాలో కండి, వీడియోను స్కిప్ చేయకుండా. మరి మంగళవారం రోజు ఏమిటి అంటే, మరి మనకు మంగళవారం అంటేనే కుజునికి సంబంధించినటువంటి రోజు కనుక, కుజుడు అంటేనే మనకు రుణ రోగకారకుడు. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతయేత్ అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఈ యొక్క కుజగ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా మీకు రుణ రోగాల నుండి చక్కటి మార్గము ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కావచ్చును, అదేవిధంగా కుజగ్రహమైనా కూడా మీకు చూపెడుతుంది. మరి ఇట్టి అప్పులు అయినా ఇట్టి వడ్డీ కట్టేటువంటి పరిస్థితి అయినా కూడా మంగళవారం రోజు కుజహోర అని చెప్పి ఉంటుందండి. ఇది ఎవరు కూడా తెలియని విషయం, ఎవరికి కూడా, కొంతమందికి మాత్రమే తెలుసు. కనుక ఈ యొక్క మంగళవారం రోజు కుజహోర ఎప్పుడెప్పుడు ఉంటుంది అంటే మనకు ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై వరకు, అదేవిధంగా పన్నెండు నలభై నుండి ఒకటి నలభై వరకు మధ్యాహ్నం, మరలా రాత్రి ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై వరకు. కొన్ని కొన్ని పంచాంగాలలో సిక్స్ టు సెవెన్ అని, ట్వెల్వ్ టు వన్ అని, ఎయిట్ టు నైన్ అని ఇవ్వడం జరుగుతుంది. కానీ కరెక్ట్గా మాత్రం ఎవరు ఇవ్వరు. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో చెప్తూ ఉన్నాం కనుక ఈ సమయాలలో మంగళవారము ఎట్టి కోశాన కూడా మీరు అప్పు తీసుకోరాదు, అప్పు ఇవ్వరాదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా. మరి అప్పు తీసుకొని అప్పు ఇచ్చి డబ్బులు మాకు రావటం లేదు, లేదా మే మేము ఒక దగ్గర తీసుకున్నటువంటి డబ్బు తీర్చలేకపోతున్నాం, ఈ రెండు సమస్యల నుండి మీరు విముక్తి కలగాలి అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క వీడియో మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోలో మంచి రెమెడీ. ఎట్టి కోశాన కూడా మీరు మంగళవారము పప్పు ధాన్యాలు తినరాదు. మంగళవారం రోజు పప్పు ధాన్యాలు, అది ఎలాంటి పప్పు అయినా కూడా ఆ రోజు నాడు ఇంట్లో అవాయిడ్ చేయండి. సాంబార్ కావచ్చును, లేదా ఇంకా ఏ రకమైనటువంటి పప్పు అయినా కూడా మీరు మంగళవారం రోజు తినకండి. మంగళవారం రోజు పప్పులను ఇంట్లోకి తెచ్చుకోకండి. దీని పాయింట్ నెంబర్ వన్. ఇక రెండవది, మంగళవారం రోజు కుజహోర సమయాన్ని చక్కగా కూడా చూసుకొని మీరు ఆ కుజహోర సమయంలో ఖచ్చితంగా కూడా కుజగ్రహం వద్ద ఇంత పెద్ద చిప్ప మనకు చక్కగా కూడా మట్టితో, మట్టి ప్రమిద అంటారు, ఈ సైజు మట్టి ప్రమిదలో ఆముదం నూనె వేసి పద్దెనిమిది వత్తులు వేయాలి. పద్దెనిమిది వత్తులు ఎలా వేయాలి అంటే ట్రయాంగిల్ షేప్ వచ్చేటువంటి విధంగా ఆరు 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 వత్తులు వేయాలి. విన్నారా? ఆరు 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 వత్తులు వేస్తే మనకు ఒక షేప్ రూపకంగా వస్తుంది. ముందే చెప్తున్నాను, పద్దెనిమిది వత్తులు అంటే ఆరు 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 వత్తులు వేయాలండి. ఆరు వత్తులు కలపండి, ఒకటి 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 ఇట్లా సింగిల్ సింగిల్గా ఉండేటువంటి వత్తులు అన్నీ కూడా కలిపి ఆరు వత్తులుగా చేసుకొని మరొక ఆరు వత్తులను మరొక మరొక ఆరు వత్తులను మరొక విధంగా చేసుకొని ఇవన్నీ కూడా కలుపుకొని ఒకే వత్తి రూపకంగా చేసుకొని చక్కగా కూడా ఆముదం నూనె పోసి, అయితే ఈ విధంగా ఆరు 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 అంటే ఆరు ఆరు పన్నెండు ఆరు పద్దెనిమిది వత్తులు. ఈ పద్దెనిమిది వత్తులు కూడా కలుపుకుంటే మనకు మూడు వత్తులుగా చేసుకొని మీరు కుజగ్రహం వద్ద దీపారాధన చేయండి. ఎప్పుడు? మంగళవారం రోజు కుజహోరాలో దీపారాధన చేసి చక్కగా కూడా ప్రదక్షిణ చేయండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ పిరికిట్లో మీరు ఆ యొక్క ధాన్యం ఏదైతే ఉందో కుజునికి సంబంధించినటువంటిది అందులను చేతిలో పట్టుకొని, స్వామి నా యొక్క అప్పులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తీరిపోవాలి అని మనసు పూర్తిగా కూడా వేడుకుంటూ ఈ యొక్క గుప్పెడులో ఆ యొక్క కందులను పట్టుకొని ప్రదక్షిణ చేస్తూ స్వామి పాదాల దగ్గర పోస్తూ ఈ విధంగా విడిచిపెడుతూ ప్రదక్షిణ చేస్తూ ఉండండి. ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది పిరికిళ్ళంతా అక్కడ విడిచిపెట్టండి స్వామి పాదాల వద్ద. ఎరుపు రంగు పుష్పాలు చక్కగా కూడా ఈ యొక్క కుజునికి ఎంతో ప్రీతికరం. ఎరుపు రంగు పుష్పాలు ఏవైతే ఉన్నాయో అవి స్వామి పాదాల దగ్గర కానీ, ఎరుపు రంగు మాల కానీ, ఎరుపు రంగు పుష్పాలతో స్వామికి అర్చన కానీ చేసుకొని ఆ యొక్క దీపం ముందు కూర్చోండి. మీరు కూర్చొని కుజగ్రహ కవచం అని చెప్పి మీకు ఉంటుందండి, చాలా చిన్నగానే ఉంటుంది కుజగ్రహ కవచము. మనం ఈ యొక్క వీడియో చివరిలో చదివి వినిపిద్దాం. కుజగ్రహ కవచము మీరు చక్కగా కూడా చదువుకొని స్వామికి మనసు పూర్తిగా వేడుకొని చక్కగా కూడా మీ యొక్క కోరిక ఆ యొక్క భగవంతునికి చెప్పుకొని కుజగ్రహ కవచం చదువుకొని మీరు ఒక పదకొండు వారాలు లేదా పద్దెనిమిది వారాలు చేసుకున్నట్టయితే ఈ ఏదైతే చెప్పినటువంటి యొక్క వార ఈ పద్దెనిమిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ లేదా తొమ్మిది వారాలు కానీ చేసుకున్నట్టయితే ఈ లోపే మీకు చక్కటి రిజల్ట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇది గమనించి ఎవరైనా కూడా అప్పు ఇచ్చిన వారు లేదా అప్పు కట్టేటువంటి వారు ఎవరైనా కూడా ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోండి. చక్కటి జీవితాన్ని మీరు ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మహాదేవ.